గూండాలను ఏ రకంగా అయితే విచారణలో సహజంగా పోలీసు అధికారులు ప్రవర్తిస్తారో అంతకంటే హీనంగా ఇప్పుడు విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఈ నిందలు భరించేటువంటి పరిస్థితి. వీళ్ళందరినీ కూడా కామంగా అడిగేటువంటి ప్రశ్న, రే వాడి పేరు చెప్పండి రా. ఈ సివిఎస్ఓనైతే, సారీ, మన సివిఎస్ఓ AVSO Satish గా ఉన్నటువంటి Satish కుమార్ని, రే వాడి పేరు చెప్పురా, పేపర్లో వస్తా ఉంది కదరా వాడి పేరు, యూట్యూబ్లో ఉంది కదరా వాడి పేరు అని లం కొడక, అంతకంటే దారుణమైనటువంటి బూతులు పోలీసు అధికారుల మాట్లాడడం కాకుండా ఏ విచారణ అర్హత లేనటువంటి లక్ష్మణరావు అనేటువంటి క్రిమినల్ లయ్యర్ ఒకడు అక్కడ కూర్చొని ఈ Satish కుమార్ని బండబూతులు తిట్టి, మనిషి జన్మ ఎట్లా పుట్టినావురా నువ్వు, చచ్చిపోరా నువ్వు, నీలాంటి మనిషి బతికేదెందుకురా అని ఒక Satish కుమార్ని మాత్రమే కాదు సుమా, ఈ లక్ష్మణ్ రావు అనేవాడికి ఏ రకమైనటువంటి విచారణ అధికారము లేదు, సిఐడిలో భాగస్వామి కాదు. అతను కూడా ఇంత దారుణంగా ఈ విచారణ ఎదుర్కొంటున్నటువంటి అధికారుల మీద, ఇతరుల మీద గౌరవమైనటువంటి న్యాయమూర్తి ఇచ్చినటువంటి ఆదేశానికి భిన్నంగా విచారణ జరుగుతున్నది. అక్కడ 1.5 సంవత్సరాలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే టీటీడీ విజిలెన్స్ వాళ్ళు విజిలెన్స్ విచారణ చేయటం జరిగింది పరకామణికి సంబంధించి, తప్పులు ఏంటి అని. ఆ తర్వాత ప్రభుత్వమే నియమించినటువంటి విజిలెన్స్ శాఖ ద్వారా విచారణ చేయించినారు. చేయించిన తర్వాత ఆ నివేదిక ముఖ్యమంత్రికి అందజేస్తే ముఖ్యమంత్రి ఒకరోజు పత్రికా సమావేశంలో దేవుడికి అన్యాయం చేసేటువంటి వాళ్ళ దగ్గర వడ్డీతో సహా ఆయన కట్టుకుంటాడు అని చెప్పి దాటవేశాడు. ఆ తర్వాత చెప్పకుండా పత్రికా సమావేశంలో. ఇప్పుడు న్యాయమూర్తి యొక్క ఆదేశాన్ని తమకు అనుగుణంగా ఎవరి